శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. ఈ 2025 జనవరి 9వ తేదీ రాత్రి 8 గంటల తర్వాత వృశ్చిక రాశి వ్యక్తులు అతిపెద్ద శుభవార్త వినబోతూ ఉన్నారు. ఆ శుభవార్త విని మీ కళ్ళలోంచి ఆనంద బాష్పాలు వస్తాయి. మీ కన్నీళ్లను మీరే ఆపుకోలేరు. మరి ఇంతకు ఈ జనవరి 9వ తేదీ రాత్రి 8 గంటల తర్వాత వృశ్చిక రాశి వాళ్ళు వినబోయే ఆ అతిపెద్ద శుభవార్త ఏంటి? మీరు తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు కూడా ఉన్నాయి, అవి కూడా ఏంటి? అదేవిధంగా మీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో 8వ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. విశాఖ నక్షత్రంలోని 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని 4 పాదాలు, అనురాధ నక్షత్రంలోని 4 పాదాలలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా ఈ వృశ్చిక రాశికి చెందుతారు. ఇక వృశ్చిక రాశి వాళ్ళ గురించి మనం చూసినట్లయితే గనుక ఈ వృశ్చిక రాశి వ్యక్తులు స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు శారీరకంగాను అదేవిధంగా మానసికంగాను దృఢంగా ఉంటారు. చక్కటి అందాన్ని కూడా కలిగినటువంటి వ్యక్తులు ఈ వృశ్చిక రాశి జాతకులు. వీళ్ళు ఎంతో దయాగుణం, దానగుణాన్ని కలిగి ఉంటారు వృశ్చిక రాశి వాళ్ళు. వీళ్ళు ఎప్పుడు కూడా జీవితంలో ఆనందంగా, సంతోషంగా ఉండటానికే వీళ్ళు ఎప్పుడూ ప్రయత్నము చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు వీరికి మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ కూడా వాళ్ళను మర్చిపోరు. అలాగే తోటివారితో వాత్సల్యాన్ని కూడా ఈ వృశ్చిక రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వ్యక్తులను వీరిని నమ్మిన వారికి ఎప్పుడు కూడా తోడుగానే ఉంటారు, వాళ్లకు ఎప్పుడు అండగా నిలుస్తారు. వృశ్చిక రాశి జాతకులు ప్రజాకర్షణ అనేది వీళ్లకు కలిగి ఉంటుంది. ప్రజలకు సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, అదేవిధంగా వ్యాపారాలలో అనుభవాన్ని వీళ్ళు గడిస్తారు. ఇక వృశ్చిక రాశి వాళ్ళ గురించి చూసినట్లయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ జనవరి 9వ తేదీ రాత్రి 8 గంటల తర్వాత వీళ్ళు అయితే అతిపెద్ద శుభవార్త అనేది వినబోతూ ఉన్నారు. అయితే ఈ శుభవార్తలతో పాటుగా మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, ఈ ముగ్గురు మనుషుల నుంచి మీకు ఆపద అనేది పొంచి ఉంది. అయితే ఆ ముగ్గురు ఎవరు, వారితో మీరు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి అనేటటువంటి వివరాలను మనం ఇప్పుడు చూసినట్లయితే కనుక, ఇక వృశ్చిక రాశి వ్యక్తులు ఇప్పటి వరకు మీరు ఎంతైతే ఎక్కువగా మీరు కష్టపడి ఉంటారో ప్రతి పనిని కూడా మీరు ఎంతో చక్కగా చూసుకుంటూ వచ్చారు. మీకు మనుష్యుల మధ్యలో అలాగే సొసైటీలో, సమాజంలో ఎలాంటి గుర్తింపు అనేది మీరు పొందకపోవడం మీకు చాలా ఎక్కువగా బాధాకరంగా ఉంటూ వచ్చింది.
కానీ ఇక్కడ నుంచి అలా ఉండదు. మీకైతే ఇక దశ తిరగబోతుందనే చెప్పుకోవాలి. మీ దశ అనేది ఈ సమయం నుండి మారబోతోంది. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ మాటలతో, మీ చాకచక్యంతో మీరు ఏ పనులను చేసినా సరే అందరినీ అయితే ఆకట్టుకుంటారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మీరే ఆదర్శంగా నిలుస్తారు. ఈ సమయంలో వృశ్చిక రాశి వ్యక్తులు మీరు చేసే ప్రతి పనిని కూడా జనాలు గుర్తిస్తారు. మీకు అయితే ఇప్పుడు మంచి గుర్తింపు అనేది లభించబోతోంది. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు ఈ సమయంలో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు చదువులలో చక్కటి రిజల్ట్స్ అనేవి రాబోతూ ఉన్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది మీకు ఇప్పుడు ఖచ్చితంగా దక్కుతుంది. వృశ్చిక రాశి వ్యక్తులు ప్రాపర్టీ కొనాలి అని అనుకుంటే గనుక కొంచెం జాగ్రత్తలు అనేవి పాటించాలి. ప్రాపర్టీస్ని మాత్రం కొనుగోలు చేయాలి అనుకుంటే దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాతనే మీరు ప్రాపర్టీస్ని కొనడానికి ప్రయత్నం చేయండి. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఇలా ఎందుకు మీకు చెప్తున్నామంటే టైం అనేది అనుకూలంగా మారింది. అయినప్పటికీ కూడా మంచి మంచి పనులను చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రాపర్టీస్ రూపంగా ప్రతి ఒక్కటి కూడా మీరు కొనుగోలు చేసే స్థాయికి వస్తారు. కానీ ఈ సమయంలో మిమ్మల్ని మోసం చేయడానికి కూడా కొంతమంది ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కొనేటటువంటి ప్రతి ఒక్క ప్రాపర్టీ విషయంలోనైతే ఖచ్చితంగా లావాదేవీల విషయంలో కూడా ఆ ప్రాపర్టీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా మీరు పూర్తి క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఎన్నో జాగ్రత్తలు అనేవి పాటించిన తర్వాతనే మీరు ప్రాపర్టీ కొనేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. అంతేగాని ఎవరి మాటలను కూడా తేలికగా నమ్మేయకూడదు. ఎవరు చెప్పింది కూడా మీరు అంత ఈజీగా చేసేయొద్దు. ముఖ్యంగా మీరు మీ వైపుగా అన్ని పరిశీలించిన తర్వాతనే ముందడుగు వేయండి, అంతే తప్ప తొందరపడకూడదు. ఇక వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ జనవరి 9వ తేదీ తర్వాత మీ ఫ్రెండ్స్ సర్కిల్లో నుంచి కూడా మీకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ఇలా అంటే సహజంగా మనిషి దగ్గర ఎప్పుడైతే డబ్బులు, హోదా, పరపతి అనేవి వస్తాయో అప్పటి వరకు కూడా మనతో మాట్లాడినటువంటి వాళ్ళు అందరూ ఇవన్నీ మన దగ్గర చూసి మన దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వారు ఎవరు మనకు డీటెయిల్డ్గా అర్థమైపోతుంది. అంటే మొన్నటిదాకా మన దగ్గర ఏమీ లేనప్పుడు వాళ్ళు మన దగ్గరికి రాలేదు. కానీ ఇప్పటి నుండి మన దగ్గర డబ్బు, ఆస్తి, పరపతి ఇవన్నీ ఉన్న తర్వాత వాళ్ళు మన దగ్గరకు వచ్చారు అంటే వాళ్ళు ఎంతటి కన్నింగ్ పర్సన్స్ అనేది మాత్రం అర్థం చేసుకోవచ్చు. అటువంటి వాళ్ళే మిమ్మల్ని ముంచేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఇటువంటి స్నేహాన్ని, బంధాన్ని అస్సలు నమ్మకూడదు. వాళ్ళను ఎంతవరకు ఉంచాలో, ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచండి. అంతవరకే వాళ్ళతో మీరు మెలగండి. ఇక దాని తర్వాత డబ్బుకు సంబంధించిన ఎటువంటి డెసిషన్స్ అయినా సరే మీరు నలుగురిలో ఉండి తీసుకోవద్దు. నలుగురు చెప్పింది అస్సలు చేయొద్దు.
అందరూ చెప్పేది వినండి, కానీ మీ మనసుకు నచ్చింది మాత్రమే చేయండి. ఎవరైనా సరే మీకు ఉచిత సలహాలు ఇస్తున్నారు అనుకోండి, వినండి, అంతేగాని దాన్ని అస్సలు పాటించకండి. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీల గురించి చూసినట్లయితే వాళ్లకు మంచి సౌభాగ్యం అనేది కలుగుతుంది. వాళ్ళు చేపట్టిన ప్రతి ఒక్క పని అనేది కూడా ఇప్పుడు మంచిగా కుదురుతుంది. ఇక అదేవిధంగా ఆరోగ్యం విషయంలోనైతే మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోవాలి. అనారోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు, కానీ ఎందుకు రిస్క్ తీసుకోవడం చెప్పండి. అందుకే ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఈ వృశ్చిక రాశి మహిళలు ఈ సమయంలో పనుల కారణంగా మీకు కొంత ఒత్తిడి అనేది పెరుగుతుంది. దీనితో పాటుగా నరదృష్టి అనేది కూడా ఎక్కువ అవ్వడం వలన చిన్న చిన్న ఇబ్బందులు అనేవి వస్తాయి. కానీ వాటిని చూసి మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు వ్యాపారపరంగా చూస్తే ఈ విషయంలో మీకు కొత్త కొత్త పరిచయాలు అనేవి ఈ సమయం నుండి జరగబోతూ ఉన్నాయి. ఎవరిని కూడా మీరు ఎక్కువగా నమ్మకూడదు. ఆచితూచి మీరైతే వ్యవహరించాలి. ఎందుకు ఇలా అని అంటే ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారాలలో అవకతవకలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎదుటి వ్యక్తులను నమ్మి మీరు వాళ్లకు పనులను అప్పజెప్తూ ఉంటారు. అయితే అలా గుడ్డిగా మాత్రం మీరు మీ పనులను ఎవరితో కూడా చేయించకండి. మీరు అందరినీ గమనిస్తూనే ఉండాలి, ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. అప్పుడే మీ వ్యాపారంలో ఎటువంటి లాస్ అనేది జరగదు. ఇక వృశ్చిక రాశి వ్యక్తులకు వ్యాపార పరంగా డబ్బుల విషయంలోనైతే ఈ సమయంలో పట్టిందల్లా బంగారంలా ఉండబోతోంది. ఇక్కడి నుంచి మీ దశ అనేది మారిపోతుంది. ఏదైతే మీరు చేయాలని అనుకుంటున్నారో వాటన్నిటిలో కూడా మీరు చక్కటి విజయం అనేది సాధిస్తారు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ జనవరి 9వ తేదీ రాత్రి 8 గంటల తర్వాత అనుకూల శుభయోగాలు అనేవి కనిపించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలలో తగు జాగ్రత్తలు పాటించాలి. అదేవిధంగా మీరు హెల్త్ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో అనుకూలత అనేది కనిపిస్తోంది. కెరియర్ పరంగా అన్ని రంగాలకు కూడా ఈ సమయం అనేది అద్భుతంగా మారుతుంది. మీరైతే ఇప్పుడు బాగా స్థిరపడతారు. డబ్బులను సంపాదించేటటువంటి ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవన్నీ కూడా ముందుకు సాగుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఊహించినటువంటి విధంగా మీకు లాభం కలుగుతుంది. అనుకున్న ప్రతి ఒక్క పని కూడా ఇప్పుడు మంచిగా జరుగుతుంది. కాకపోతే దానికి తోడు మీకు నరదృష్టి కూడా కొంతవరకు ఉంటుంది. అయితే ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే గనుక వారితో అయితే మీరు తరచుగా దిష్టి తీయించుకోండి. ఎక్కువగా జనాల కళ్ళలో పడకండి. సంతోషం వచ్చినప్పుడు నలుగురితో పంచుకోవాలని మీరు అనుకుంటూ ఉంటారు. కానీ చాలాసార్లు కూడా ఆ నలుగురే మీ వెనకాల గొయ్యి తీస్తూ ఉంటారు. ఈర్ష్యాభావం మీకు తగులుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క అడుగు కూడా మీరైతే ఈ సమయంలో ఆచితూచి ఆలోచించి వెయ్యాలి. ముఖ్యంగా మీ ఆదాయం గురించి అదేవిధంగా మీ సక్సెస్ గురించి, మీకు వచ్చిన లాభాల గురించి ఎక్కడ ఎవరితో కూడా మీరు ఎప్పుడూ డిస్కస్ చేయకూడదు. దీనివలన ఫ్యూచర్లో ప్రతి ఒక్క పని కూడా మంచిగా జరుగుతుంది. మీరు సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబడతారు. వృశ్చిక రాశి వాళ్ళ జీవితంలో ఇంకా మరిన్ని శుభ ఫలితాలను అయితే మీరు పొందడం కోసం ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. హనుమాన్ చాలీసాను ప్రతిరోజు పఠించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదవండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించండి. ఇలా చేస్తే మీకు మరిన్ని శుభాలు కలుగుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.